సొంత పార్టీ ఎమ్మెల్యేలకే విలువ లేదని, ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. నకిరేకల్ దళిత ఎమ్మెల్యే వేముల వీరేశంకు ఘోర అవమానం జరిగింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటనలో ఎమ్మెల్యేను గుర్తుపట్టని పోలీసులు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వాగతం పలికేందుకు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం లోపలికి అనుమతి ఇవ్వలేదు పోలీసులు. ఈ పరిణామంతో ఆయన అక్కడి నుండి వెళ్లిపోయారు. అయితే ఆయన జరిగిన అవమానాన్ని దళిత సంఘాలు తీవ్రంగా ఖండించాయి. కొత్తగా మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలను గుర్తుపెట్టిన పోలీసులు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వేముల వీరేశంను గుర్తుపట్టకపోవడం సిగ్గుచేటని, ఇలాంటి ఘటనలు ఇంకొకసారి జరిగితే దళిత సమాజం ఊరుకోదని మండిపడ్డారు.
ఉండొచ్చు కదా.
వాళ్ళని ఆపేశాను.